టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఐర్లాండ్తో మరి మొట్టమొదటి మ్యాచ్లో అద్భుత విజయం సాధించిన టీమిండియా మరి ఆ గెలుపు మాత్రం ఏమాత్రం కూడా సంతృప్తిగా లేనట్టు చెప్తున్నాడు మన కెప్టెన్ రోహిత్ శర్మ. ఇక మ్యాచ్ అనంతరం మరి మీడియా సమావేశంలో మన కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడుతూ, వాస్తవానికి ఈ గెలుపు పట్ల నేను ఎంతో సంతోషంగా ఉన్నానని చెప్పి అనుకుంటున్నా. వాస్తవానికి ఇటువంటి పిచ్ల మీద ఆడడం సవాలే. వాస్తవానికి బంతి నేరుగా బ్యాట్ మీదకి రాకుండా ఒకసారి బౌన్స్ అవుతూ ఒకసారి మరి ఇన్స్వింగ్ అవుతూ వికెట్ల మీదకు దూసుకొస్తున్న వేళ డిఫెన్స్ ఆడి ఆడాలంటే టీ ట్వంటీ మ్యాచ్ల్లో ఇటువంటి పిచ్ల మీద చాలా కష్టం. ఏదేమైనా కూడా ఇటువంటి పిచ్చి సవాలే. మరి ఆస్ట్రేలియాతో అదేవిధంగా మరి పాకిస్తాన్ జరిగే మ్యాచ్ల్లో కూడా చాలా ఇన్స్వింగ్ బౌలర్లు ఉన్నప్పటికీ వాళ్ళతో ఎదుర్కొనాలంటే చాలా కష్టం. ఇక ఈ క్రమంలో తప్పకుండా మరి పాకిస్తాన్ జరిగే మ్యాచ్లో కూడా చాలా కఠినంగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది మన కెప్టెన్ రోహిత్ శర్మ. ఇక అదే కాకుండా తను రిటర్న్ హార్ట్గా తిరిగిన విధానం పట్ల మనోడు స్పందిస్తూ, వాస్తవానికి బాల్ పట్టే క్రమంలో బంతి మరి డైజెషన్ క్రమంలో రైట్ షోల్డర్ దెబ్బ తగిలింది. అయితే నొప్పి తీవ్రంగా అవుతుందని చెప్పి భయంతో మరి నేను మధ్యలో వెళ్ళిపోయానని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక అదే కాకుండా వాస్తవానికి కెప్టెన్ రోహిత్ శర్మ ఈ విధంగా మాట్లాడడం పట్ల అభిమానుల నుంచి మంచి స్పందన వస్తుందని చెప్పాలి. ఎందుకంటే మరి పాకిస్తాన్తో మ్యాచ్ ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా అయితే పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా ఆడాలనే ఉద్దేశంతో మరి భుజం గాయం తీవ్రంగా కావద్దన్న ఉద్దేశంతో తిరిగానని చెప్పి, ఏదేమన్నా కూడా రిషబ్ పంత్ అదేవిధంగా చివరిలో మన శివమ్ దూబే అద్భుతంగా ఆడి మ్యాచ్ ఫినిష్ చేయడం జరిగిందని చెప్పి ఈ విజయం పట్ల సంతృప్తిగా ఉండి నెక్స్ట్ మ్యాచ్లో ప్లానింగ్ ప్రకారంగా పోవాలని చెప్పి కోరుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఇక పాకిస్తాన్ బౌలర్లో అద్భుతమైన బౌలర్ ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా ఆ మ్యాచ్ పైనే మరి సిద్ధం కావాలని చెప్పి కోరుకుంటామని చెప్పి మీడియా సమావేశంలో మన కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడడం జరిగింది.